Siddhu Jonnalagadda and Bommarillu Bhaskar combination కొంచెం క్రేజీగా అనిపించింది. స్టార్టింగ్‌లో ఎవ్వరికి ఏ అంచనాలు లేవు. Bommarillu Bhaskar గారేంటి, siddu jonnalagadda తోటి కాంబోలో చేయటం ఏంటని. వీళ్ళిద్దరి మధ్యకి మళ్ళీ Vaishnavi chaithanya అనే అమ్మాయి రావడం, బేబీ ఫేము. అసలు ఈ కాంబో ఏంటి, వాళ్ళిద్దరి ఇదేంటి అని అనుకున్నారు. బట్ సిద్దు జొన్నలగడ్డను తీసుకున్నప్పుడు చాలామందికి అర్థమైపోయింది. జోనర్ కామెడీ జోనర్ అయితే డెఫినెట్‌గా ఉంటుందని. అయితే నెక్స్ట్ పెద్ద బజ్ అయితే క్రియేట్ కాల. దాదాపు నాకు తెలిసి 8 నెలలు, 1 ఇయర్ అవుతుంది ఈ సినిమా. ఈ సినిమా గురించి అడపాదడపా మనం కొంత న్యూస్ అది వింటున్నాం. అయితే ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో, ట్రైలర్‌లో మనకి ఏం చూపించాడు అనంటే, ముఖ్యంగా బాగా ఆకట్టుకున్నది ఫన్ ఎలిమెంట్స్. అలాగే ఒక ఏజెంట్, ఒక స్పై కైండ్ ఆఫ్ ఒక ఇన్వెస్టిగేటివ్ మెథడాలజీ లోపల తీసుకున్నాడు అని అయితే అర్థమైంది. సో ఈ దీనిలోనే ఫన్ మేక్ చేయడం అనేది, ఫన్ దీని లోపల జోడించడం అనేది మాత్రం Bommarillu Bhaskar గారికి ట్రైలర్ విషయంలో మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది. ఇంకొద్ది గంటల్లో అయితే నేను ప్రివ్యూ ఇస్తున్నాను ఇప్పుడు. సినిమాకి వెళ్ళొచ్చిన తర్వాత రివ్యూ కూడా ఇస్తా. సో దీనిలో బాగా అంటే అట్రాక్టివ్ క్రౌడ్ పుల్లింగ్ ఎలిమెంట్ ఏంటి అని అంటే, స్టార్ బాయ్ siddu jonnalagadda తన డీజే టిల్లులో, డీజే టిల్లు స్క్వేర్‌లో, టిల్లు స్క్వేర్ లోపల ఎలాంటి బాడీ లాంగ్వేజ్‌తో కనపడ్డాడు, ఎలాంటి డైలాగ్ డెలివరీతో కనపడ్డాడో సేమ్ అదే డైలాగ్ డెలివరీ తోటి, అదే ఆకట్టుకునే కైండ్ ఆఫ్ డైలాగ్ డెలివరీలో ఒక ఈజ్ ఉంటుంది. తర్వాత ఒక మాస్ ఎలిమెంట్స్ అనేవి ఉంటాయి కదా! సో అది బాగా నచ్చింది. అంటే ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చే ఈ సినిమాల్లో అతను ఏమాత్రం కొంచెం పొటెన్షియాలిటీ చూపెట్టిన డైరెక్షన్ పరంగా, ఓ స్క్రీన్ ప్లే పరంగా కొంచెం నవ్వించగలిగితే మాత్రం డెఫినెట్గా ఇప్పుడు ఏ సినిమాలు ఆడట్లేదు. ఈ సినిమా ఏ మాత్రం బాగుంది అని అనిపించి బయటకు వచ్చిన ఆడియన్ బాగుంది సినిమా సూపర్ అన్నారంటే మాత్రం ఖచ్చితంగా 100 కోట్ల మార్క్ దాటేయటం మాత్రం గ్యారంటీ, మీరు రాసి పెట్టుకోవచ్చు. అండ్ స్టార్ బాయ్ అమాంతంగా సూపర్ స్టార్ బాయ్గా ఎదిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే స్టార్ హీరోల లిస్ట్లో చేరిపోతాడు. ఎందుకంటే వరుసగా ఈ హిట్ గడక కొడితే హ్యాట్రిక్ అవుతుంది సిద్ధుకి. So all the best Siddhu and entire team of Jack.